హరే కృష్ణ. వైశాఖ బహుళ ఏకాదశి గురించి భవిష్యోత్తర పురాణంలో యుధిష్ఠిర మహారాజు కృష్ణుణ్ణి ఈ వైశాఖ బహుళ ఏకాదశి మాహాత్మ్యం తెలియచేయమని చెప్పి కోరడం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతోటి, ధర్మరాజా, ఈ ఏకాదశిని పాటిస్తే ప్రపంచంలో ఉన్నటువంటి సకల పాపాలు తొలగిపోతాయి అంటూ ఈ ఏకాదశి మహాత్మ్యాన్ని వివరిస్తూ ఈ ఏకాదశి పేరు నామం వరూధిని ఏకాదశి అంటూ చెప్పడం ప్రారంభించారు. మాంధాత మహారాజు లాంటి వ్యక్తులు కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించి భగవద్ధామానికి వెళ్లారు అంటూ చెప్పారు. ఎవరైతే ఏకాదశిని పాటిస్తారో వాళ్ళు అన్ని పాపాల నుంచి బయటపడి ముక్తి పొందుతారు. సకల పాపాలని తొలగించే శక్తి ఈ వరూధిని ఏకాదశికి ఉంది అంటూ కృష్ణుడు చెప్తూ ఉన్నారు. సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో బ్రాహ్మణుడికి లేదా వైష్ణవుడికి 40 కిలోల బంగారాన్ని దానం చేస్తే ఎంత ఫలం వస్తుందో అంత ఫలం ఈ ఏకాదశి వ్రతం పాటిస్తే వస్తుంది. ధర్మరాజా, గుర్రాన్ని దానం చేయడం కంటే ఏనుగుని, ఏనుగుని దానం చేయడం కన్నా కూడా భూమిని, భూమిని దానం చేయడం కన్నా కూడా నువ్వుల్ని, నువ్వుల్ని దానం చేయడం కన్నా కూడా బంగారాన్ని, బంగారాన్ని దానం చేయడం కన్నా కూడా అన్నదానం శ్రేష్టమైంది. అన్నదానాన్ని మించిన దానం ఈ లోకంలో లేదు అని చెప్తారు, శాస్త్రాల్లో ఉంది. అలాగే పితృదేవతలు ఈ లోకంలో ఇతర లోకాల్లో ఉన్న వారంతా కూడా అన్నదానం చేయడం వల్ల సంతోషపడతారు అని కృష్ణుడు చెప్పారు. ధర్మరాజా, ఎవరైతే తన కుమార్తెను కన్యాదానం చేసి అల్లుడు వైపు నుంచి ధనాన్ని స్వీకరిస్తారో కన్యాదానం చేసినందుకు వాళ్ళు తదుపరి జన్మలో పిల్లి జన్మ పొందుతారు. అలాగే కృష్ణుడు చెప్తున్నారు, ఈ ఏకాదశి నాడు నా కథ విను, నా నామాన్ని జపించు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ నా నామాన్ని జపించు. ఉపవాసం ఉండు, జాగరణ చెయ్యి. ఇలా చేయడం వల్ల సర్వోత్కృష్ట ఏకాదశి వ్రత ఫలాన్ని నువ్వు పొందుతావు. ద్వాదశి నాడు అన్నదానాన్ని ఆ ద్వాదశి సమయంలో బ్రాహ్మణులకి లేదా వైష్ణవులకి భేదసాదలకి అందరికీ కూడా అన్నదానం చెయ్యి అని చెప్పి కృష్ణుడు ఈ వరూధిని ఏకాదశి గురించి ధర్మరాజుకు, ధర్మరాజు ద్వారా మనందరికీ కూడా వివరించడం జరిగింది. కనుక మరొక ఏకాదశి అయినటువంటి వరూధిని ఏకాదశిని ధర్మరాజు ఆచరించినట్టుగా, ఆయన పరివారం ఆచరించినట్టుగా మనందరం కూడా ఆచరించి కృష్ణుడు చెప్పినటువంటి ఫలాల్ని మనం పొందే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.